ఆ, హాయ్ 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 హాయ్.
పల్లవి ప్రశాంత్కు బెయిల్ వచ్చింది.
అవును, వచ్చింది.
ఈరోజు బోలే ఇంట్లో అందరూ శివాజీ అందరు పార్టీ చేసుకున్నారు.
చేసుకున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది పల్లవి ప్రశాంత్కు బెయిల్ రావడం? వాళ్ళ ఫ్యాన్స్కి ఇంకా బెయిల్ రాలేదు, వాళ్ళ పరిస్థితి ఏందంటావు?
ఆ, ఆ. ఫ్యాన్స్కి అంటే ఇప్పుడు మనం తవ్వుకున్న గుంతలో మనమే పడ్డాం కదా. సో మనమే ఎక్కాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేసే ముందు ఉండాల ఏదైనా కూడా. ఫ్యాన్స్ అంటే, ఫ్యాన్ అంటే ఏంది, ఒక అభిమానిగా ఒక థియేటర్కి వెళ్ళు, ఒక సినిమా చూడు. సో ఇప్పుడు ఈ అబ్బాయి అయినా ఇప్పుడు ఒక సెలబ్రిటీ అయ్యాడు కాబట్టి ఈ అబ్బాయి ఇంకా అదర్ వే ఏదైనా తనకి ఏమైనా ఛాన్స్లు వస్తే సినిమా చూడు, తను తీస్తే. అంతేగాని నువ్వు నానా బీభత్సం చేసేసి వాడి పేర్లే చెడదుబ్బావు కదా. అందుకనే ఉండు నాలుగు రోజులు తెలుస్తుంది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీ వాళ్ళు పగలగొట్టారు కదా, వాళ్ళకు బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అవును,
అందరూ అందరూ మైనర్లు ఎక్కువ ఉండారు, ట్వంటీ ట్వంటీ లోపే ఉన్నారు. మరి వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది?
ఇస్తారు బెయిల్. కాకపోతే నాలుగు రోజులు వాళ్ళకి ఏంటంటే తెలిసి రావాలి అనే టాపిక్ బేస్ మీద ఉంచుతారు. బెయిల్ అయితే ఇస్తారు.
మ్యాక్సిమం వాళ్ళని చూస్తే ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు లెక్క కనపడలేదు, డైలీ పని చేసుకుని బతికేటోళ్ళకి అన్నారు. మరి వాళ్ళకి ఫ్యాన్ ఇవి అవి అవసరం అంటారా?
ఆ విషయంలో ఒక విషయం చెప్పాలా, డ్రింక్ చేసేసి మీ ఇష్ట రాజ్యంగా చేశారు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్ అయితే ఫ్యాన్ ఫ్యాన్ లాగా ఉండాలి. ఇప్పుడు ఫ్యాన్ ఏసీ అవ్వదు, ఏసీ కూలర్ అవ్వదు. కూలర్ కూలరే, ఏసీ ఏసీయే, ఫ్యాన్ ఫ్యానే. సో నువ్వు ఫ్యాన్ ఫ్యాన్ లాగా లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ. సో ఇవన్నీ నీకు అప్పుడు తెలియలేదా?
సరే, ఇప్పుడు ఎవరికైనా అభిమానులకు మీరు ఏం చెప్తారు?
ఆ?
ఎవరి అభిమానులకైనా ఏం చెప్తారు ఇలా గొడవలు చేసి సమస్యల్లో ఇరుక్కుంటే?
కొంచెం బుద్ధి జ్ఞానం తెచ్చుకొని బిగ్ బాస్ వన్ నుంచి సిక్స్ వరకు ఏ గొడవ లేకుండా ప్రతి ఒక్కడు యాక్ట్రెస్ కానీ సినిమా వాళ్ళు కానీ సెకండ్స్ ఇచ్చుకుంటా వెళ్ళినప్పుడు ఎటువంటి రచ్చ జరిగింది. ఒక కామన్ మ్యాన్ వెళ్ళినప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది అంటే రాజకీయం చేశారా మీరు, లేకపోతే వీడు ఒక కామన్ మ్యాన్ ఏం పీకలేడు, వీనికి ఏం సపోర్ట్ ఉండదని చేశారా, లేకపోతే అలా చేయడానికి అసలు కారణం ఏంది? మరి అప్పుడు కూడా చేయాల్సింది. బిగ్ బాస్ వన్ నుంచి కూడా ఇలానే గొడవలై రన్నర్ అయ్యారు, విన్నర్ అయ్యారు కదా. మరి అలానే రన్నర్ అయిన వాళ్ళ మీద, అలానే గ- గొడవలైన వాళ్ళ మీద అలానే చేయాల్సింది. మరి అప్పుడు కూడా ఫ్యాన్సే కదా. ఇప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు. మరి కామన్ మ్యాన్ ఒక్కడే మీకు అంత ఈజీగా దొరికాడా?
చెప్పు.
ఫైనల్ గా ఫ్యాన్స్ కు మీరు ఏం చెప్తారు? ఈ గొడవలు చేయమంటారా? అభిమాని అయితే వంద సార్లు సినిమా చూడండి కానీ గొడవలకు వెళ్ళొద్దు అంటారా?
సిగ్గు బుద్ధి లజ్జ ఉన్నవాడైతే ఎవడైనా సరే ఫ్యాన్ అయినప్పుడు ఫ్యాన్గా ఉండండి, లేకపోతే లేదు. కానీ ఇలాంటి చిల్లర వేషాలు మాత్రం చేసి పాపం ఆ ఒక అబ్బాయి, ఆ పర్సన్ కామన్ పర్సన్, అలాంటి వాళ్ళు ఎలా ఎంతో మంది ఇంకా ఇండస్ట్రీకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో వెళ్ళకుండా చేసి చేసి చేశారంటే ఈరోజు మీరే ఒక రోజంతా నైట్ జైల్లో ఉండాల్సిన అవసరం లేదు వాడికి. ఉండడానికి కారణం రీజన్ మీరే. దీని వెనుక ఏదైనా రాజకీయం ఉందా, లేకపోతే ఎవరైనా కావాల్సి చేయించినా కూడా అది మాత్రం మంచిది కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇన్ని రోజులు సీరియల్స్ వాళ్ళు వచ్చినప్పుడు అయితే జరగలేదు, ఒక కామన్ మ్యాన్ వచ్చినప్పుడే జరిగింది ఇది. సో ఎందుకు జరిగింది? కామన్ మ్యాన్ వచ్చినప్పుడే ఎందుకు జరిగింది? సో దీన్ని ఏ రకంగా ఆలోచించాలి? మీరు ఇండస్ట్రీ వాళ్ళు చేయించారని ఆలోచించాలా, లేకపోతే వీళ్ళు బల్పెకి తాగి చేశారని ఆలోచించాలా?
ఫైనల్ గా వాళ్ళకి బెయిల్ ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు?
ఉంచాలి నాలుగు రోజులు. నాలుగు రోజులు ఉంచితే ఇంకో నలుగురికి అప్పుడు తెలిసి వస్తుంది. అంతేగాని ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. సో ఇండస్ట్రీ వాళ్ళే, ఇండస్ట్రీ వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళు సిక్స్ వరకు ఉన్నప్పుడు ఇలాంటివి జరిగింది. ఒక కామన్ మ్యాన్ ఒక్కసారి వెళ్ళినందుకే మీరు ఈ రకంగా చేశారంటే ఇది ప్రీ ప్లానెడ్ గేమే ఇది, నేను ఓపెన్గా చెప్తున్నాను.
Okay bro, thank you, thank you.
so Common man గెలిచాడని ఓర్వలేక చేసిన లెక్కలే ఇవి. ఫ్యాన్లు ఎవ్వరు అక్కడ ఎవ్వరు చేయలేరు. అక్కడ ఏమనంటే ఈజీగా ప్రీ ప్లానెడ్గా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే చేశారని అక్కడ చేశారు చెప్పారు, కానీ ప్రీ ప్లానెడ్ గేమే ఇది టోటల్గా. కానీ అది వాళ్ళకి మాత్రం కంపల్సరీ మంచిది కాదు, నేను క్లియర్గా చెప్తున్నాను. ఆ అబ్బాయి ఒక లేని అబ్బాయే. సో తను ఓపెన్గా ఉన్నాడు కాబట్టి తను ఇన్స్టాగ్రామ్ ద్వారా డెవలప్ అయ్యాడు, తనని తీసుకున్నాడు, కష్టపడి గెలిచాడు. గెలిచి కూడా తను నలుగురికి సహాయం చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఒక మెహబూబ్ పది లక్షలు ఏదో ఒక ట్రస్ట్కి ఇచ్చానన్నాడు, కానీ మిగతా వాళ్ళు బిగ్ బాస్ వన్ నుంచి సిక్స్ వరకు ఎవరికి వాళ్ళు గెలుచుకొని లక్ష లక్షలు తీసుకెళ్లారు తప్ప ఎవరికైనా బీద వాళ్ళకి ఒక యాభై వేలని ఇచ్చిన మీ మొఖాలు ఉన్నాయా ఇండస్ట్రీ వాళ్ళు? మేము ఆరు వందలేసి మేము రీఛార్జీలు చేయించుకొని టీవీలు చూడాలి. ఎవరు చూడమన్నారు అనొచ్చు, ఓకే కాదనట్లేను, కానీ మేము చూస్తేనే కదా మీకు ఇవాళ నడుస్తుంది. మీ సీరియల్స్ చూస్తున్నామన్నా కూడా మీకు రేటింగ్ వస్తేనే మీకు ఇంకొక సీరియల్ నడుస్తుంది, లేకపోతే మిమ్మల్ని కూడా ఏ డైరెక్టర్ కూడా దేకడు, అర్థమైందా? సో మీరేమైనా హెల్పింగ్ చేశారా? లేదు కదా. ఆ రైతు బిడ్డ అయ్యుండి ఒక కామన్ మ్యాన్ అయ్యుండి వాడు ఈరోజు నలుగురికి హెల్ప్ చేస్తా అన్నాడు. వాడిని ఏం చేశారు? తొక్కాలని చూశారు. కానీ ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. మీరు ఫ్యాన్స్ కాదు, బొక్క కాదు, ప్రీ ప్లానెడ్గా చేశారు. చేసినందుకు నాలుగు రోజుల నుండి అనుభవించండి, ఇంకో నలుగురికి తెలుస్తుంది. కానీ ఏ కామన్ మ్యాన్ మీద కూడా ఇలాంటివి మాత్రం చేయకండి, ఇది కరెక్ట్ కానే కాదు. నెక్స్ట్ టైం ఇంకా చాలా సీరియస్గా అవుతుంది. అలా అయితే నేను అక్కడే ఉన్నాను. నేను ఆ రోజు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, లెవెన్ తర్వాతనే జరిగింది ఇది.
బీభత్సంగా డ్రింక్ చేసుకొని వచ్చారు. మెయిన్ రోడ్స్ పైన ఇష్టం వచ్చినట్టు వెహికల్స్ని పగలగొట్టేశారు. యాజ్ అ ఫ్యాన్స్ అయితే కాదు, అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు అక్కడ, కానీ ఎవరిది వాళ్ళు నార్మల్గానే ఉన్నారు. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇదైతే కరెక్ట్ కాదు. సిగ్గు తెచ్చుకొని అనవసరంగా వాడి పేరు ఖరాబ్ చేశారంటే ఈరోజు మీరే. వాడు ఇప్పుడు ఈ ఇయర్ వరకు మా టీవీలోనే కనిపిస్తాడు, ఇంకా ఇంప్రూవే అవుతాడు. వాడిని ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏమీ కాదు. మంచి జరగాల్సిన వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు ఎప్పుడూ జరగదు. అర్థమైందా? సో ఒళ్ళు బల్పెక్కి డబ్బులు ఉన్నాయని బార్లలోకి వెళ్ళి తాగేసి గుద్దవలసి అన్ని నానా రచ్చ లెక్కలు చేసేసి మావోడు విన్నర్ అవ్వలేదని వీడి ఎవడు పెడుతున్నాడు అయ్యా మనకి? నీ గుద్ద అంపి నీ ఒళ్ళు అంపి నువ్వు కష్టం చేసుకుంటేనే నీకు పది రూపాయలు వస్తున్నాయి, అవునా కదా? ఒక ఫ్యాన్ ఓకే, జస్ట్ టీవీ మన వర్క్ అయిపోయాక వచ్చి చూసామా టీవీ అంతా ఓకే ఫన్ ఓకే, తన తిన యాక్టింగ్ బాగుంది, తిన పర్ఫార్మెన్స్ బాగుంది, ఓకే తిన చూస్తున్నామా అంత మట్టుకే. ఎవడిస్తున్నాడయ్యా మనకి అసలుకి చెప్పు? ఎందుకు నువ్వు చూడు, షో చూడు, షోలో షో మటుకు వాళ్ళు ఆడుకున్నారు. ఇవాళ యూట్యూబ్లో హ్యాపీగా బోలే బోలే తన సపోర్ట్, బోలే శివాజీ అన్న వాళ్ళ సపోర్ట్ చాలా చేయడం వల్లనే ఇప్పుడు తనకి తనకి చాలా హెల్ప్ అయింది. ఆ విషయంలో వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి నేను, తెలుసా? సో వాళ్ళు వాళ్ళు కలిసారా లేదా? ఇప్పుడు తీరా ఏమైంది, మీరే బొక్కపడ్డారు కదా, మీరే బొక్కపడ్డారా లేదా? సో నాకు నవ్వు వస్తుంది. ఇలాంటి చిల్లర విషయాలు మాత్రం చేయకండి. సో మీరు చదువుకున్నారో చదువుకోలేదో నాకు తెలీదు, చదువుకోకపోయినా సరే ఇలాంటివి మాత్రం చేయకండి.
Thank you.